అంటే మీరు ఈ కథని మీ చేతికొచ్చి అంటే కృష్ణ గారు దగ్గర నుంచి మీకొచ్చి ప్రాజెక్టు కృష్ణ గారు కృష్ణ గారు మొత్తం కథ అంతా రాశారండి లేకపోతే కొంతవరకు రాసుకున్న దాన్ని మీరు కంటిన్యూ చేశారా లేకపోతే ఆయన రాసుకున్న దాన్ని మీరు మార్చారా మారిస్తే ఏం మార్చారు సార్ కృష్ణ గారు మొత్తం స్క్రిప్ట్ ఫుల్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్ వెళ్ళాము సో మొత్తం స్క్రిప్ట్ రెడీ అది ఫుల్ కోయినూరు బేస్డ్ స్క్రిప్ట్ గా ఉండండి సో ధర్మం బేస్డ్ స్క్రిప్ట్గా కోయినూర్ బేస్డ్ స్క్రిప్ట్ గా ఉండింది సో ఫ్లో షూటింగ్ అప్పుడు కొంచెం డెవలప్ అవుతా ఉంటుంది సండ్ర ప్రొడక్షన్ లో అప్పుడు డీటెయిల్ వెళ్ళినప్పుడు ఓకే అవుజీ ఎప్పుడైతే హీరో మీట్ అవుతున్నారో ఆయన చేసిన అట్రాసిటీస్ ని ఆయన హీరో మళ్ళు క్రాస్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ధర్మం అనే ఎలిమెంట్ ఆటోమేటిక్గా బయట పుట్టింది సో దాన్ని ఎక్కువ డెవలప్ ఎలా డెవలప్ చేశాను ఇది పార్ట్ వన్ సో కృష్ణ రాసిన మిగతా విషయాలు మిగతా సబ్జెక్ట్ కూడా పార్ట్ టూ లో కంటిన్యూ అవుతాయి కృష్ణ గారు రాసిన దాన్ని మీరు కొంచెం పక్కన పెట్టినట్టే అలా కాదు సార్ ఇప్పుడు పార్ట్ వన్ లో ప్రాపర్ ఇంటర్ ఆఫ్ కోయినూర్ ప్రాపర్ ఇంటర్ ఆఫ్ ధర్మం అండ్ ఫైవ్ గురూస్ సో ఈ రెండింటిని ఈ రెండు మిషన్ ని హీరో పార్ట్ టూ లో చేయబోతున్నాయి కాపాడ రికవరీ చేయబోతున్నారు కోయినూర్ కాపాడుతున్నారా లేదా ఈ ఐదు గురువులు కాపాడుతున్నారా లేదా అనేది పార్ట్ టూ సో రెండు మిక్స్ చేసి ఉంటుంది సార్ స్క్రిప్ట్ లో బ్లెండ్ అయి ఉంటుంది ఓకే అంటే మీరు పార్ట్ టూ అని అన్నారు కాబట్టి అవును సార్ నేను కొంచెం ల్యాటర్ టైమ్ లో అడుగుదాం అనుకున్నాను మీరే ముందుకు తెచ్చారు పార్ట్ టూ హరిహర వీర పార్ట్ టూ కి మీరు డైరెక్టర్ కాదు క్రిష్ మళ్ళీ మెగాఫోన్ పట్టుకోబోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారు దాని మీద మీ తాలూకా కామెంట్ ఏంటండి దీంట్లో కామెంట్ ఏం లేదు సార్ ఇప్పుడు నేను చేసేటప్పుడు నేను చేస్తాను అనుకోలేదు అలాగే కృష్ణ గారు ఇలా సగలు వెళ్ళిపోతే సార్ అనుకోలేదు సందర్భం సిచ్యువేషన్స్ వల్ల జరిగింది సో ఇప్పుడు కృష్ణ గారు చేసినా నేను చేసినా ఎవరు చేసినా పాటుకు ఒక స్క్రిప్ట్ ఉంటుంది ఆ పాటు స్క్రిప్ట్ ని అందరికి హార్డ్ వర్క్ చేసి మళ్ళీ పాటుని ఎంత కష్టపడ్డామో మళ్ళీ స్ట్రక్చర్ చేసి మళ్ళీ వర్క్ చేసి కలిసి పనిచేసినా ఒకటే విడివిడిగా చేసినా ఒకటే ఇట్స్ నాట్ మనకి అల్టిమేట్ సినిమా హిట్ అవ్వాలి అఫ్ కోర్స్ అందరూ కోరుకున్నది అదే అనుకోండి బట్ ఇదొక అంటే అనుకోకుండా కృష్ణ గారు మొదట్లోనే వెళ్ళిపోవడం మీరు టేకప్ చేయడం ఇప్పుడు అది సినిమా వచ్చి సినిమాకి మ హైప్ ఆ కథకి ఆ సినిమాకి రావడంతో ఇది ఎక్కువ డిబేట్ అయింది ఇస్ గోయింగ్ టు హ్యాండిల్ ది పార్ట్ టూ హరిహరి వీరమల్లు అనే దాని మీద చాలా పెద్ద డిబేట్ చర్చ జరుగుతున్నాయి మీరు దాన్ని చాలా సింపుల్ గా సున్నితంగా చెప్పే పాయింట్ కాదు హరిహరి వీరమల్ ఎంతో అంత సమాధానం చెప్పాలి మీరు ఏంటంటే ఇప్పుడు కొన్ని సినిమాలు మిస్ అవుతాయి ఎలా అంటే కథలు లేకుండా మిస్ అవుతాయి మనకి మల్టిపుల్ ఆప్షన్ బెస్ట్ సో మంచి సబ్జెక్ట్స్ ఉండేటప్పుడు బెస్ట్ మనకి మల్టిపుల్ సీన్స్ ఉండేటప్పుడు యూ హ్యావ్ అ లాడ్ ఆఫ్ ఆప్షన్ టు సెలెక్ట్ సో అలాగూ ఇది కలిసి పనిచేసినప్పుడు ఒక స్పోర్ట్స్ మ్యాన్షిప్ లా సార్ ఎలాగంటే ఎవరు చేస్తారు ఎవరు అది తర్వాత మెయిన్ మనకి సినిమా ముందుకు వెళ్ళాలి గెలవాలి అనేది ఒకే టార్గెట్ ఉంది అందరికి అది వీరమ్మలు అయితే రెండు లాక్డౌన్ అనే ఒక ఎలక్షన్స్ తర్వాత ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ అయ్యి మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఎవరికైనా సరే నేనైనా డైరెక్ట్ చేసిన నేను ఎప్పుడో టూ ఇయర్స్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ బాగా ఒక సీన్ తీసుకుంటాను దాని కంటిన్యూటీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ థీమ్ అంటే మనకి ఒక వెయ్యి డౌట్లు వస్తాయి ఏంటంటే మన తీసిన సీన్ ఇప్పుడు వర్కౌట్ అవుతా లేదా ఈ ట్రెండ్ కి ఆ సీన్ కంటిన్యూటీ వస్తుందా లేదా ఆర్టిస్ట్ అలాగే ఉంటాడా లేదా అప్పుడు ఆ రోజు వాడు ఏ షర్ట్ వేసుకున్నాడు ఈ రోజు ఇలా ఉంది చాలా మిస్ మ్యాచెస్ ఉంటాయి సార్ ఇది చాలా డిఫికల్ట్ ఇది ఎలాగో ఒక మంచి జరిగింది ఏంటంటే కృష్ణ గార్ వెయిట్ చేసి ఒక త్రీ ఇయర్స్ నేను ఎంటర్ అవ్వంటే కొంచెం ఫ్రెష్ ఎనర్జీ స్టార్ట్ అయింది సో నేను ఒక డిఫరెంట్ యాంగిల్ గా ఫ్రెష్ గా చూడటం మొదలు పెట్టాను నాకు కొత్తగా ఉండేది నేను కృష్ణ గారు పొజిషన్ లో ఉండి నేను కూడా ఒక ఫైవ్ ఇయర్స్ తీసుకు నేను అనుకోండి నాకింత కాన్ఫిడెన్స్ ఉండేది కాదు కానీ మీరు ఇందులో ఒక అంటే తెర వెనుక రహస్యం అనండి లేకపోతే అండర్ ది లేయర్స్ ఉన్న పాయింట్ కృష్ణ గారు ఎవరి కారణం వాళ్ళు చెప్పేస్తున్నారండి ఎవరు ఇంటర్వ్యూ కి వచ్చినా కృష్ణ గారు ఎందుకు వెళ్ళిపోయారంటే అని ఒక తమ్ము ప్రతి చోట కనిపిస్తున్నది తెలిసిన ప్రతి చోట ప్రతి యూట్యూబ్ ఛానల్లో ప్రతి యాక్టర్ మాట్లాడే దాంట్లో చెప్పండి మీరు అసలు ఒరిజినల్ గా ఏంటి అన్నది మీరైనా కనీసం చెప్పండి ఎందుకంటే దాని మీద ఎక్కువ అపోహలు ఎక్కువ అపార్థాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఏదో సంబేర్ ఎక్కడో రత్నం గారికి కృష్ణ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది దానివల్ల క్రిష్ కృష్ణ ఎగ్జిట్ అయ్యాడు అంత పెద్ద ప్రాజెక్ట్ అయినా పవన్ కళ్యాణ్ గారే హీరో అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో భేదాభిప్రాయాలు రావడం వల్లే క్రిష్ ఎందుకంటే ఆయన చాలా సెన్సిటివ్ పర్సన్ అందుకని వెళ్ళిపోయారు అనేది ఒక వైడ్ డిస్కషన్ అయితే దాని మీద జరుగుతున్నది సరే ఇంకెవరు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పేస్తున్నారు అస్సలు కారణం ఏంటి అస్సలు ఏం జరిగింది అది మీరు చెప్పకపోతే మీ డైరెక్టర్గా మీరు పడ్డ కష్టానికి కానీ మీరు పడ్డ శ్రమకి కానీ దాని మీద ఏదో ఒక కవర్ ఉన్నట్టే ఉంటుంది సార్ యాక్చువల్గా ఏంటంటే సార్ ఇప్పుడు ఇట్స్ ఏ టైమ్ మేనేజ్మెంట్ టైం మేనేజ్మెంట్ ఏంటంటే ఇప్పుడు ఎంతకాలం వెయిట్ చేస్తాను అనేది ఒక సిచ్యువేషన్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడైతే పార్ట్ వన్ అని అనుకున్నామో సో మీరు అన్నట్టు ఎవరికి మా లోపల ఒక కాన్ఫ్లిక్ట్ కానీ ఒక రిఫ్ట్ కానీ అలాంటివి ఏమీ లేవు సో ప్రతి ఒక్కరికి లేట్ అవుతుంది లేట్ అయితే డైరెక్టర్ సంగతి పక్కన పెడితే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ రత్న గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుద్ది సో ఇది ఎంత త్వరగా కంప్లీట్ అవుద్ది ఎంత త్వరగా బయటకు వస్తే అంత ఈజీ అని ప్రతి ఒక్కరు ఫీలింగ్ బికాస్ ఆఫ్ లాక్డౌన్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఇరుక్కుపోయాను సో దాని తర్వాత ఇది ఎలా బయటికి వస్తే ఎంత త్వరగా వస్తే ఎంత బెటర్ అనేది ఫీలింగ్ నాకు ఉండింది క్రిష్ గారికి ఉండింది నేను ఎంటర్ అయినప్పుడు క్రిష్ గారితో వెళ్ళి సజెషన్స్ మాట్లాడేటప్పుడు సార్ ఇలా చేస్తాము ఇలా చేస్తాం ఇలా చేస్తాను ఒక ఫైవ్ డేస్ క్రిష్ గారే తన ఫుల్ స్క్రిప్ట్ స్క్రిప్ట్ని నాకు ముందు అవుట్ లైన్ తెలుసు కానీ ఒక వన్ లైన్ ఆర్ టూ స్క్రిప్ట్ ఉంది కానీ ఫుల్ బౌండర్ స్క్రిప్ట్ క్రిష్ గారి నా చేతులు ఇచ్చి ఇక్కడి ఇది నేను రాసిన ఫైనల్ బౌండరీ స్క్రిప్ట్ నేరు పెట్టుకు దీ నువ్వు పార్ట్ వన్గా మారుస్తావు మార్చుకో ఏదైనా ఒకటి రత్న సార్ బయటికి రావాలి రత్న సార్ బయటికి రావాలి ఈ సినిమా రిలీజ్ అవ్వాలి గెలవాలి అది నువ్వు చేస్తానంటే నాకు ప్రాబ్లం లేదు అని సారే నాకు హ్యాండ్ ఓవర్ చేశారు సో హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు ఈ టైం నేను సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తాను ఇంకో టెన్ మంత్స్ వెయిట్ చేస్తాను గో వన్ ఇయర్ వెయిట్ చేస్తాను లో ఒక ప్రాజెక్ట్కి వెళ్తున్నాను సపోజ్ మళ్ళీ ఫీజిల్ అయ్యి మళ్ళీ ప్రాజెక్టులో గ్యాప్ వచ్చి నేను రావాలని వస్తానని ఈ ఒక ఫ్రెండ్షిప్ గా ఒక సపోర్టివ్ గానే వీ హ్యాడ్ అండ్ నాకు డౌట్స్ వచ్చిన వాళ్ళ అస్టెన్స్ పంపించేవాళ్ళు హెల్ప్ కి ఎందుకంటే ఇట్స్ పీరియడ్ డ్రామా ఆయన రాసుకున్న సబ్జెక్ట్ బ్యాక్ డ్రాప్ సో కొన్ని చాలా కేటర్లు ఎక్కడ కూడా ఉంటాయి సో ఆయన్నిటినీ డౌట్స్ వచ్చిన వాళ్ళ రైటర్స్ని వాడాను సో వాళ్ళందరూ వాడాను సో ఆల్ టుగెదర్ ఇట్స్ ఆర్గానిక్ గా ఫ్రెండ్షిప్ వెళ్తుంది సేమ్ ఐశ్వర్య గారు కాస్ట్యూమ్ డిజైనర్ ఫ్రమ్ డే వన్ సో క్రిష్ గారు పార్ట్నర్ సో తనే సినిమా మొత్తం పని చేశారు సో అలాగూ నేను మేడం ఇది సార్ ఎలా అనుకొని చేశారు ఇది కంటిన్యూటీ కదా అప్పుడు తీసిన సినిమా మళ్ళీ ఇప్పుడు ప్యాచ్ తీస్తున్నాము సో ఈ ప్యాచ్ని మనం ఎలా మ్యాచ్ చేయగలుగుతాము అని తను చెప్పేవాళ్ళు సో అలాగే ఇక్కడ నేను ఎంత ఎఫర్ట్ పెడుతున్నాను తనే అక్కడ చెప్పేవాడు సో ఇక్కడ ఏం జరుగుతుంది ఎంత డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్నామని సో ఇట్స్ ఆర్గానిక్ గానే చేసాం ఆర్గానిక్ ఎవ్రీ బీకి ఒకే గోల్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ముందు బయటికి రావాలి ఇంక్లూడింగ్ హీరో గారికి అయినా నాన్నగారికి ఇది హెల్ప్ అవ్వాలి ఈ రెండు విషయాలు అందరి మైండ్ లో ఉండేది ఇక్కడ నేను చేశాను ఆయన చేశాను లేకపోతే లైక్ గొప్పలు చెప్పుకోవటం కానీ లేకపోతే విరుద్ధంగా విరోధంగా ఎవరికి మైండ్ లో లేదు అస్సలు లేదు సో అల్టిమేట్ సిల్వర్ స్క్రీన్ రావాలి అనేది సో అది ఎవరు తెచ్చారు అనేది పక్కన పెడితే ఎంతమంది సపోర్ట్ చేశారు అనేది చాలా ముఖ్యం ఇంట్లో పెట్టలేని టాపిక్ చేశారు అన్నది పక్కన పెడితే ఎందుకంటే సపోర్ట్ లేకుండా చేయలేదు సార్ ఉదాహరణకి జ్ఞాన జ్ఞానశేఖర్ డిఓపి దీనికి ఫస్ట్ ఆయన కొల్లగొట్టినాథర్ సాంగ్ తీసారు దాని తర్వాత ఫస్ట్ మచ్చినిపెట్టిన ఫైట్స్ చేశారు సో ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ పెయింటింగ్ లా ఉంటుంది ఆయన చేసింది పీరియడ్ ఫిల్మ్ అంటేనే మనకి ఆ గ్రాండ్ ఇయర్ కావాలి సో మనం బాజీరా మస్తాని చూసింటాము ఇలాగ పద్మావతి చూసింటాం ఆ స్టైల్లో గ్రాండ్ కావాలని సో ఆయన కోసం చాలా రోజులు వెయిట్ చేసింది వన్ టూ మంత్ త్రీ మంత్స్ దా వెయిట్ చేసింది సార్ రోజు మళ్ళీ జాయిన్ అవుతారని అప్పుడు సారే ఒక మాట అన్నారు చూడు జ్యోతి మీ అందరం ఆ వర్షన్లో స్క్రిప్ట్ ఫిక్స్ అయి నువ్వు వేరే స్టైల్ ఆఫ్ ఫిల్మ్ చూస్తున్నావు దీనికి నేను సపోర్ట్ చేసినా మళ్ళీ డ్రాబ్యాక్ అవుతుంది సో ఫ్రెష్ మైండ్తో తనే నన్ను ఎంకరేజ్ చేస్తారు సో అలాగూ ఎవరికి ఏమీ లేదు సో నేను ఒక ట్రైలర్ రిలీజ్ చేసిన టీజర్ రిలీజ్ చేసినా సారే ఫోన్ చేస్తారు ఫస్ట్ చాలా బాగుంది అదిరిపోయింది మేము షూట్ చేసినా కానీ నేను ఇలా ఈ యాంగిల్ ఎక్స్పెక్ట్ చేయలేదు సో లేదు సో మొత్తం టీమ్ అంతా ఒకే హెల్తీ పాయింట్ అంటే మన స్టార్ అక్కడ ఆయన ఫౌండేషన్ వేస్తారు సార్ ఆయన ఆయన బేబీ స్టార్ట్ చేసిన సినిమా గ్రో అయ్యి అది ఎలాగో అది ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతుందో లేకపోతే ఒక ఏదో ఫైనల్ రిజల్ట్ అనేది రావాలి రిలీజ్ అవ్వాలి హిట్ అవ్వాలి అనేది టీమ్ లో ఉన్న వాళ్ళకి యూనిట్ లో ఉన్న వాళ్ళకి సినిమా దగ్గర నుంచి ప్రొడ్యూసర్ అందరికి సినిమా హిట్ అవ్వాలనే ఉంటుంది అవును సార్ ఎందుకంటే ప్రొడ్యూసర్ ఇమీడియట్ గా ఈజీగా సెకండ్ ప్రాజెక్ట్ నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడు టీమ్ అంతా కంటిన్యూ అవుతుంది ఆశ అందరికీ ఉంటుందండి బట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్